జై మార్కండేయ! జై మార్కండేయ!
దాని వెంట ప్రతి ఒక్కరూ ఒక అడుగేస్తే ఆ అడుగునే అడుగు కలుపుకుంటూ అందరూ కూడా కలిసి వచ్చే విధంగా ఈరోజు పద్మశాలి కుల బాంధవులు అందరూ కూడా హనంకొండ జిల్లా నుంచి, వివిధ ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున విచ్చేసి, ముఖ్యంగా ఆ ఎర్రగట్టు వెంకటేశ్వర స్వామి పాదాల వద్ద సన్నిధిలో ఇంత బాగా ఈ కమ్యూనిటీ హాల్లో సంతోషంగా వనమహోత్సవ కార్యక్రమం ఒక పచ్చని చెట్ల మధ్య దీన్ని ఏర్పాటు చేసుకోవడం, దానికి అందరూ కూడా రావడం చాలా సంతోషం. జై మార్కండేయ, జై పద్మశాలి. మొట్టమొదటిసారిగా ఎంతో ఉత్సాహంగా మేము కూడా వనమహోత్సవ సంకల్పంతో దీన్ని ప్రణాళికతోటి గత కొద్ది నెల 15 రోజుల, నెల రోజులు తెలియదు.